Hello guys, welcome back to Nari Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అంటే ఒక ఫుడ్ ఛాలెంజ్ ఉంది. ఆ ఫుడ్ ఛాలెంజ్కి ఫుడ్ రెడీ చేసుకొని తీసుకొని రావాలి ఎల్లారెడ్డికి పోయి. అట్లనే ఆఫ్టర్నూన్ వీడియో షూట్ చేసుడు అయిపోగానే మూవీకి వెళ్తున్నాం. వార్ 2కు మూవీకి అయితే వెళ్తున్నాం. ఈ ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే ఈ వీడియోలో రాదు, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది ఓన్లీ వ్లాగ్ టైపే వస్తుంది. అది ఫుడ్ ఛాలెంజ్ సపరేట్ సపరేట్ తీస్తున్నాం. ఓకేనా గైస్, ఇప్పుడైతే ఎల్లారెడ్డికి స్టార్ట్ అయిపోదాం. ఎల్లారెడ్డికి అయితే పోతున్నాం గాయస్, ఫుడ్ తీసుకురావడానికి. తీసుకొచ్చినాక డైరెక్ట్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తాం. దీనికోసం లేట్ అయింది, వెయిట్ చేసిన పంపుల. ఎల్లారెడ్డికి అయితే వచ్చినాం గాయస్. నేను కొంచెం అయ్యానికి కొంచెం పని ఉందంట, పని చేసుకొని ఫుడ్ తీసుకొని వెళ్ళిపోయాడే. వర్షం పడుతుంది పాప పాప పాప. ఈరోజు అయితే మార్కెట్ అన్నమాట ఎల్లారెడ్డి, సండే, అందుకే ఇంత జనాలు ఉన్నారు అక్కడ. మనోడైతే పప్పులు తీసుకున్నాడు. బిర్యానీ పాయింట్కి అయితే వచ్చేసినాం గాయస్. చూడు మంచిగా స్ప్రైట్ తాగుతున్నాడు, జ్వరం తక్కువ పోవాలన్నట. ఫుడ్ ఛాలెంజ్లు పెడతాం కదా, అందులో కొంచెం ఎక్కువ పోతుంది తాగితే. ఏమరా ఇప్పుడైతే ఆర్డర్ ఇచ్చినాం, అవి ప్రిపేర్ అంటే పార్సల్ చేస్తారు. పార్సల్ చేసినాక తీసుకొని పోవాలి అంతేగా. ఫుడ్ అయితే తీసుకున్నాం గాయస్, వెళ్ళిపోతున్నాము. వర్షం పడుతుంది.
The next day.
War 2కి అయితే వెళ్ళిపోతున్నాం. సినిమాకి అక్కడికి వెళ్ళినాక చూపిస్తాం మీకు. మూవీకి అయితే ఒక ఆరుగురం పోతున్నాము. మా ఊరికి నుంచి ఇద్దరు, ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు. ఇప్పుడు అన్వేష్, నేను, రగ్గన్న, కిస్టడ్ వస్తున్నాం. పోతున్నాం, వస్తున్నాం కాదు, సారీ. ఇప్పుడైతే వెళ్తున్నాం గాయస్. ముంగట రగ్గన్నగిన పోతుంది బండి మీద. సంపుడు చంపుతున్నావు బండిని.
హలో, లేనే.
థియేటర్కి అయితే ఇప్పుడే వచ్చినాం గాయస్. రామ్ ప్రతాప్ థియేటర్, గోపాల్పేట్. ఎవరెవరు వచ్చినామంటే అన్వేష్ గాడు, నితిను, మైగాడు, అక్కడ రగ్గన్నగిన ఉన్నారు అక్కడ. పోండి మీరు పోర్రి. నేను వస్తా పోరు. అన్వేష్ గాడు అయితే టికెట్లు తీసుకుంటుండు. వీళ్ళు ముగ్గురు పోతుర్రు, మేము ముగ్గురం ఉన్నాం.
అందుకే.
చెప్పుర్రి.
పర్లేదు, ఒకసారి అయితే చూడొచ్చు. సినిమా అయితే మంచిగా ఉంది కానీ ఒకటేసారి చూడొస్తుంది. అంత ఏం అర్థమవుతలేదు సినిమా. సంపుడు ఎన్టీఆర్ విలనో తెలుస్తలేదు, హీరోనో తెలుస్తలేదు. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు మాకు.
చెప్పరా, ఎందుకు భయపడతాను?
ఎన్టీఆర్ గారిని చూసి సిగ్గుపడుతున్నాడు. సినిమా అయితే ఒక్కసారి పర్లేదు, ఒక్కసారి చూడొచ్చు ఫ్రెండ్స్, అంతకు మించి చూడరాదు. అందులో ఎన్టీఆర్ ఖాన్ కోసం చూసాం కానీ అంత మంచిగా లేదు. పర్లేదు, ఒక్కసారి అయితే చూడొచ్చు, అంతకు మించి లేదు.
సినిమా అయితే బాగానే ఉంది గాయస్, ఒక్కసారి చూడొచ్చు. అది హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కోసమే వేడైంది. అంతా నాకైతే నచ్చలేదు, మన వాళ్ళకి నచ్చలేదంట.
The next day.
Good morning guys. నిన్న సినిమాకు వెళ్ళేటప్పుడు ఇక్కడనే ఒక నార్మల్గా వీడియో తీసిన కిష్టడు నేను. నైట్ వర్షం కొట్టింది. ఏ అమ్మ, నా అనుకున్నది మొత్తం షెరువు అయిపోయింది చూడండి. నిన్న ఈ టైంకి అయితే అస్సలకి నీళ్ళు లేవు. ఇవన్నీ పొలాలు ఉండే, ఇక్కడ నుంచి ఇవన్నీ పొలాలే ఉన్నాయి. ఇక్కడ అక్కడ బోరు ఉన్నది, ఇక్కడ బోరు ఉన్నది. అవి మొత్తము మునిగిపోయినాయి బోర్లు. నైటు వర్షం పడ్డది, అంటే ఒక గంట, 2 గంటలు, 3 గంటలు అట్లా పడ్డది. మళ్ళీ ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ మాకు పక్కనే మంజీరా రివర్ అనేది ఉంటుంది. ఆ రివర్లోకి సింగూర్ డ్యామ్ నీళ్ళు వస్తాయి. అక్కడ సింగూర్ డ్యామ్కు వరద నీరు బాగా వస్తుందని 3 గేట్లు 4 గేట్లు విడిచిరట వాటరు. ఆ వాటరు నిజాం సాగర్కి వస్తాయి. డైరెక్ట్ ఒకటే ఉంది నది, ఆ మంజీరా నది డైరెక్ట్ నిజాం సాగర్లోకి పోతాయి. ఇది చూడండి గాయస్, ఎట్లా వచ్చేసినాయో వాటర్. నిన్న ఇక్కడనే ఉండే, ఈ సరౌండింగ్లో ఉండే వాటరు. నిన్న ఏ టైం కంటే నిన్న ఆఫ్టర్నూను నైట్కి నైట్కి ఆ గేట్లు ఇడిచిర్రు. ఆ వరద నీరు అంటే ఆ నది నీరు మళ్ళా వర్షం నీరు కలిసి ఇన్ని అయిపోయినాయి, ఒక చెరువు లెక్కట అయిపోయినాయి గాయ్స్. ఇట్లా నీళ్ళు అనేది మా ఊరికి సింగూరు డ్యామ్ ఇడిస్తేనే వస్తాయి. వర్షానికి అయితే అంతగానం రావు. వర్షం ఇంతగానం ఎంత పెద్ద పడ్డా కానీ ఇన్ని వాటర్ అయితే ఉండయి, ఎప్పటి ఎప్పటి వెళ్ళిపోతూ ఉంటాయి. చేపలు పడుతుండు. అదే ఏం కావాలి అవి? ఎర్ర కోడి పేగులు పెట్టద్దా? రౌటలు పడుతున్నాయా? మార్పుగాడు మార్పుగాడా?
అటు ఎక్కుతలేవా అయ్యి?
ఓ దేశమంతుంది చేప.
చెల్లది ఇక్కడ.
దేశమంతుంది.
రాగపల్లి రాలేరు అటు.
ఓళ్ళు రారు, నువ్వు పడతావా?
పాప పడదాం ఇద్దరం పోయి.
నీళ్ళు జరిగినట్టు కొడుతున్నాయా, కొడతలేవా?
ఇటు పోతే ఆగింది.
ఆగినాయి.
పొద్దుగల ఇటు పోయిండే.
నిజాం సాగర్ గేట్లు ఇడిచిరట కదా.
ఏడిటి.
నీళ్ళ ఫ్లో ఇటైతే వస్తుంది గైస్, అటు పోతుంది. పొద్దున నిన్న ఈ టైంకి ఇటు పోయిందా?
పొద్దున్న ఇటు పోయింది, ఇప్పుడేమో అటు పోతుంది.
పెంజలు వస్తాయట గాయస్ వాటర్కు, అందుకే చేపలు పట్ట పోతలేడు నారాయణ. తననేమో ఆ భయంకేనా ఏమి ఒడ్డుకుండి వాడుతున్నావు చేపలు? చేపలు గిన మస్తు వస్తున్నాయట గాయస్. ఎక్కువ మార్పు వాళ్ళు అనేటివి వస్తున్నాయి, వాటిని ఎక్కువ మా సైడ్ తినరు. దీన్ని మా గండి అంటారు. ఇక్కడ సైడ్ బతుకమ్మలు ఇడుస్తారు, ఇక్కడ సైడ్ గణపతి నిమజ్జనం చేస్తాం. ఇప్పుడు మనం అక్కడ ఉన్నారు చూడు వాళ్ళ దగ్గర. ఈ సింగూరు డ్యామ్ వల్ల నైట్కి నైటే నీళ్ళు వచ్చేసినాయి మా ఊరుకు. చేపలు పట్టేటోళ్ళు చేపలు పట్టుకుంటారు. నిన్నటి వరకు నీళ్ళు ఇక్కడ నీళ్ళు ఇటు వెళ్ళేటి, కానీ ఇప్పుడు ఆ సింగూరు ఇరవడం వల్ల అక్కడ ఇట్లా ఏరు ఉంటుంది, అక్కడ నుంచి ఇప్పుడు ఇటు వస్తుంది వాటర్ అనేది.
ఈ నీళ్ళు ఇప్పుడంతలా తగ్గాయి, ఎందుకంటే నిజాం సాగర్ పక్కనే ఉంటుంది. ఆ నిజాం సాగర్ గేట్లు 7 గేట్లు కిందికి నీటిని విడుదల చేసారంట ఈరోజు మార్నింగ్. అయినా కానీ వాటర్ అనేది తగ్గుతలేదు, ఎందుకంటే సింగూరు నుంచి వస్తున్నాయంట. 3 టీఎంసీల నీళ్ళు ఎంతనో ఇడిచిర్రు, 3 టీఎంసీల నీళ్ళే ఇడిచిర్రంట. అది ఫ్లో బాగా వస్తుందంట పైనుంచి, అందువలన వాటర్ ఫ్లో అనేది తగ్గట్లేదు. ఇంకో మరో 3-4 డేస్ ఉంటుండొచ్చు. ఇప్పుడైతే మనం వెంకంపల్లి బ్రిడ్జ్ కిందికి వచ్చినాం, కొత్తగా కట్టిన బ్రిడ్జ్. దీని కింద నుంచే మంజీరా రివర్ పోతుంది. మీకు చూపిస్తా ఫ్లో ఎట్లా పోతుందో. నేను 3 గేట్లు అని చెప్పినా కదా, 3 గేట్లు కాదు 7 గేట్లు తెరిచిర్రంట. అందుకే ఇంత ఫ్లో అయితే వస్తుంది. మీకు చూపిస్తా, చూసుకోవచ్చు. ఇక్కడ ట్రాన్స్ఫారాలు, బోల్రు, మోటార్లు ఉన్నాయి, అవన్నీ మునిగిపోయినాయి. ఎయిర్ సైజు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అటుగమ్మిని అటుగమ్మిని మధ్యలో ఫ్లో పోతుంది. మంజీరా రివర్, మంజీరా నది. బ్రిడ్జ్ కట్టకపోతే ఎటువంటి పరిస్థితి.
అలా చూస్తుంటే ఇది మనం అటు చూస్తుంటే గాంధాకాశం ఉంటుంది.
ఈ రూటు ఏడుపాయలకు పోతాం కదా, మట్టి రోడ్డు. రోడ్డు ఇంకా కంప్లీట్ కాలేదు. ఆ రూటు నుంచి నీళ్ళు పోతున్నాయి, మీకు చూపిస్తా. రూటుని క్రియేట్ చేసుకున్నాయి కదా, అలుగు బరినట్టు పోతుంది. లో దీన్నే మస్తు ఉంటుంది మనకు.
ఈయనే మనం మునిగిపోతాం.
నేరకట్టెలు జరిపోతులు మస్తు వస్తాయట ఇప్పుడు.
నేరుకట్టలు జరిపోతులేమో, కొండ చిలువలు, అనకొండలు, పెంజలు పెద్ద పెద్దవి చక్కగా ఉంటాయి. ఇప్పుడు తోటల పని పోరు ఓడు పోయిగా తోటలలో అన్ని అందులో నచ్చుతాయి అందులో.
పెరిగిందని చెప్తున్నా.
అది బండ మునగలేదా?
ఏది కదా అది పెద్దది ఉంది, దీని గిన్నెలో ఒకటి ఉంటుంది.
బండనా?
పెరిగింది.
ఎవడు గేట్లు ఇడిచారట కదా.
మేము 14 గంటలు అయినా.
ఇవి మస్తు వస్తున్నాయి, ఎంత స్పీడ్ పోతుంది అది?
నువ్వు బియ్యం చూసినావురా, మధ్యలో అగ్గాలు ఉన్న నిలబడరా.
గదే గదే చూసిన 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 కుయ్యమంటున్నాయి అవి.
అక్క బ్యాక్ సైడ్ చూడు.
అబ్బా.
ఇది గైస్ ఈరోజు అయితే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay guys, bye.